అతి ఆసక్తితో నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి తప్ప మనుషుల గురించి ప్రార్థన చేయకూడదు. దైవ సేవకుల గురించి నువ్వు ప్రార్థన చేయకూడదు. నువ్వు ఎలా చేయాలి? పేతురు ఇప్పుడు ఎక్కడున్నాడు? చెరసాలలో ఉన్నాడు. చెరసాలలో బంధింపబడి ఉన్నాడు. ఆయన విడుదల కావాలంటే ఏం చేయాలి? సంఘమంతా కూడా ఏం చేశారు? అతి ఆసక్తితో ప్రార్థన చేయడం ప్రారంభం చేశారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. సంఘం ఏం చేశారు? అతి ఆసక్తితో ప్రార్థన చేశారు. నీ కుటుంబంలో స్థితిగతులు మార్చబడాలన్నా, లేక నీకు ఆరోగ్యం బాగుపడాలన్నా, లేక నీ ఆరోగ్యం క్షీణించిపోయినా, నీ కుటుంబంలో నెమ్మది లేకపోయినా, సమాధానం లేకపోయినా నువ్వేం చేయాలి? సంఘానికి చెప్పాలి ముందు. ఎవరికి చెప్పాలి? సంఘము చెప్తే సంఘము నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ భర్త కోసం, నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ కుమారుడి కోసం, నీ కుటుంబం కోసం సంఘం ఏం చేస్తుంది? అతి ఆసక్తితో ప్రార్థన చేయడం మొదలు పెడతారు. దీనికి స్తోత్రం కలుగును గాక. అది ఒక బలమైన మాట ఏంటంటే, పేతురు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడంటే చెరసాలలో బంధింపబడి ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు అంటే, ఎల్లప్పుడూ నువ్వు ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి. నువ్వు అలాగ ప్రార్థన చేస్తే నా యేసయ్య, నా యేసయ్య నీకు ప్రతిఫలాన్ని ఇస్తాడు. నువ్వు ఎవరికి ప్రార్థన చేయాలి? నువ్వు ఎప్పుడు ప్రార్థన చేయాలి? నువ్వు ఎక్కడ ప్రార్థన చేయాలి? దేవుడు ఈ మధ్యాహ్న సమయంలో నీతో సూటిగా మాట్లాడాడు. దేవుడు నీతో సూటిగా మాట్లాడాడు. మోకరించండి, చిన్న ప్రార్థన చేస్తాను.